Hi, welcome to SubhanGkworld. ఈరోజు మన టాపిక్ వచ్చేసి classification of crops in India. Classification of crops India. మన దేశంలో పంటలు రకాలు అనేది ఏ విధంగా వర్గీకరణ అనేది జరిగింది అనేది చూసుకున్నాం. అయితే మనకు మూడు రకాల పంటలు ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి రెండు రకాల పంటలే, ఓకే. కానీ ఇక్కడ మూడు రకాల పంటలు మనం చూస్తున్నాం, ఓకే. అయితే ఈ పంటల పరంగా చూస్తే first kharif crop, kharif season, kharif crop లేదా ఖరీఫ్ సీజన్ అంటాం. What is the kharif? Kharif అంటే వానాకాలం, రైనీ సీజన్ అని అర్థం. So kharif means rainy season. So వానాకాలం అనే పంట, ఓకే. సో ఇది sowing period June July to October November. Very very important మనకి ఎక్కువ సార్లు అడిగే క్వశ్చన్ ఇది. June July to October November వరకు మనకు ఏది ఈ పంట అనేది ఉంటుంది, పంట కాలం. ఇది sowing period June July. Harvesting period వచ్చేసి ఎప్పుడు? హార్వెస్టింగ్ పీరియడ్ వచ్చేసి అక్టోబర్ నవంబర్. అయితే ఇక్కడ క్రాప్స్ మనకి ఏమేమి ఉన్నాయంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. Rice, jowar, bajra, maize, groundnut, cotton, ragi, soybean etcetera. Okay, rice, jowar చూసుకోమా. Rice, rice scientific name Oryza sativa, jowar Sorghum vulgare. So ఇలాంటి మనకు జనరల్గా అడుగుతుంటారు కాబట్టి మీరు బయాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కంపల్సరీ చూసుకోండి. ఇవి శాస్త్రనామాలు కూడా కంపల్సరీ చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, సో ఇవి మనకు ఇది ఆ rice, jowar, bajra, maize, groundnut, cotton, ragi, soybean. Soybean యొక్క ఇంపార్టెన్స్ ఏంది మా? రిచెస్ట్ ప్రోటీన్ ప్లాంట్. ఎక్కువ ప్రోటీన్లు గల మొక్క ఏదంటే మనకు సోయాబీన్. దీని యొక్క శాస్త్రనామము గ్లైసిన్ మ్యాక్స్. దీని యొక్క శాస్త్రనామం అంటే గ్లైసిన్ మ్యాక్స్. ఓకే, సో చూసుకునేది. ఇక తర్వాత రబీ. రబీ అంటే అర్థము winter season, winter. Okay, winter అని అర్థం రబీ. అయితే October November to March April దాకా ఉంటుంది మా. దీని యొక్క పీరియడ్ ఎప్పుడు? October November to March April దాకా ఉంటుంది. సో దీని యొక్క క్రాప్స్ ఏది? Wheat, barley, gram, peas, mustard, potato etcetera. Okay, so ఇవన్నీ చూసుకోండి ఒకసారి. Wheat, so wheat, barley, gram, peas, mustard, potato. చూడమ్మా, ఇవి మనకు ఏది రబీకి సంబంధించిన క్రాప్స్, రబీకి సంబంధించిన క్రాప్స్ కాబట్టి చూసుకోండి. వీటి యొక్క శాస్త్రనామాలు కూడా చూసుకోండి అమ్మా. ఓకే, సో ఇవి మనకు ఇక వీటిలో మనకు పొటాటో గురించి అడుగుతాడమ్మా. Potato Solanum tuberosum. Central Potato Research Institute ఎక్కడ ఉంది మనకు? హిమాచల్ ప్రదేశ్ సిమ్లా అమ్మా. హిమాచల్ ప్రదేశ్ సిమ్లా కాబట్టి మనకు అప్పుడప్పుడు అడుగుతుంటాడు. సిమ్లా ఒకప్పుడు మన భారతీయ రాజధాని అది, భారతదేశానికి వేసవి రాజధాని అది. సో ఒకప్పుడు from eighteen sixty five to nineteen thirteen వరకు భారతదేశ వేసవి రాజధాని ఏదంటే Shimla. Okay, Central Potato Research Institute potato sorry మా ఎక్కడ? సిమ్లా అమ్మా.
Central Potato Research Institute Shimla. So అయితే పొటాటో అనేది పోర్చుగీస్ వాళ్ళు మన దేశంలో ప్రవేశపెట్టిన పంట ఇది. పోర్చుగీస్ వాళ్ళు ప్రవేశపెట్టిన పంట. ఓకే, నెక్స్ట్ ఇక నెక్స్ట్ జైదు. ఇది జైదు కూడా మాకు అప్పుడప్పుడు అడుగుతుంటాడమ్మా. So February to February March to May June, February March to May June అనేది చూసుకోండి. ఇక్కడ కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం ఏం లేదు. ఫిబ్రవరి టు మే అని గుర్తుపెట్టుకున్నా కూడా చాలు అయినా February to May, March June. Okay, so మనకు పంటలు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. So watermelon, musk melon, cucumber, bitter gourd, other vegetable. ఇక్కడ ఏమవుతుందంటే జైదు క్రాప్స్, జైదు సీజన్ దేనికి సంబంధించిందంటే వెజిటబుల్స్, కూరగాయలు మరియు ఫలాలు, కూరగాయలు మరియు ఫలాలకు సంబంధించింది. కూరగాయలు ఫలాలకు సంబంధించింది ఏదంటే మనకు జైద్ అనేది చూసుకోండి. సో మనకు చిన్న టాపిక్ కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా మనకు అడుగుతుంటాడు. మనకు జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే క్వశ్చన్లు కాబట్టి మీరు చూసుకోండి. అలాగే మనకు సైన్స్ పరంగా చూసుకుంటే వీటి యొక్క ఇంపార్టెన్స్, వీటి యొక్క శాస్త్రం మనం కూడా <coughs> కంపల్సరీ చూసుకోవాలమ్మా. ఓకే, ఇవి చూసుకోండి ఒకసారి. Classification of the crops in India కాబట్టి ఖచ్చితంగా అడుగుతాడు. Sowing period, harvesting period, how many seasons are there? Three seasons, kharif, rabi, zaid. జయల జయాద్ అంటాం, తెలుగులో ఏమంటాం? జయాద్ అంటారు. ఓకే, సో కాబట్టి ఇది సుభాన్ జీకే వరల్డ్ చూడండి అమ్మా. ప్రతి ఒక్క చిన్న వీడియో కూడా ఒకటి లేదా రెండు మార్కులు అనేది మీకు కంపల్సరీ వస్తున్నాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay, all the best.